మేము కాకరకాయ అంటే కాకరకాయను, మేము కేకరకాయ అంటే కేకరకాయను. ఇది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మాటల దంద లేదా మీడియా దంద. ఇప్పుడు ఒక వార్త రాసుకొచ్చింది, నక్ష ప్రజలకి ఆస్తులకి రక్ష అంటూ. నక్ష అంటే ఏంటయ్యా అంటే వీళ్ళు రాసుకొచ్చారు, ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులకి ప్రాపర్టీ కార్డులు జారీ చేసే నక్షా ప్రాజెక్టును రాష్ట్రంలో పది పుర నగరపాలక సంస్థలు కేంద్ర ప్రయోగాత్మకంగా ఎంపిక చేసింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలాఖరులోగా ప్రాజెక్టు పూర్తి చేసి ప్రజలకు కార్డులు ఇస్తారు. రెండో దశలో మరికొన్ని పట్టణాలు ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. నగరాలు పట్టణాలలో భూములు స్థలాల మీద ఖచ్చితమైన రికార్డులు తయారీ, ఉన్న రికార్డుల నవీకరణ ద్వారా వివాదాలకు పరిష్కారం చూపాలన్న లక్ష్యంతో జాతీయ జియో స్పేషియల్ పరిజ్ఞానం ఆధారంగా పట్టణావాసాల్లో భూ సర్వే పేరుతో కేంద్ర ప్రత్యేక కార్యక్రమాన్ని ఏడాది ప్రారంభించింది. పైలట్ ప్రాజెక్ట్ అమలు కోసం దేశవ్యాప్తంగా నూట యాభై రెండు పట్టణ స్థానిక సంస్థలు ఎంపిక చేసింది. నూట తొంభై నాలుగు కోట్లు కేటాయించింది. రాష్ట్రంలో ఒంగోలు, అనంతపురం, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కాకినాడ, ఏలూరు, తిరుపతి, మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ.